అందరికీ హరే కృష్ణ. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడతా, చాలా స్పష్టంగా మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు పొద్దున్న లేస్తే పడుకునే వరకు మనం సోషల్ మీడియాలో కావచ్చు, వార్తలలో కావచ్చు, బయట జరుగుతున్న కొన్ని దారుణమైన పరిస్థితులను చూసి కూడా మనం ఇంకా సైలెంట్గా ఉంటున్నాం, మనం ఇంకా మౌనంగా ఉంటున్నాం, ఇంకా మనం పడుకునే ఉంటున్నాం. సో దానివల్ల ఏమవుతుందో తెలుసా, ఈ రోజుల్లో తర్వాత తరానికి విలువ లేకుండా ఉంటుంది, తర్వాత తరానికి అసలైన జ్ఞానం ఉండదు, తర్వాత తరానికి అసలు భవిష్యత్తే ఉండదు. సో నాకేమైతుందిలే, మా మాకు కాదు కదా డ్యామేజ్ అనుకుంటున్నాం కాబట్టి ఇలా జరుగుతున్నాయి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అంటే చాలా భయంకరమైన పరిణామాలు మనం చూస్తున్నాం. చూసిన తర్వాత ఏదో మనం స్పందించి పెద్ద రచ్చరచ్చ చేయాలనే ఒక ఆలోచన నాది కాదు. కాకపోతే మన జ్ఞానాన్ని మనం పెంచాలి. మన యువతకి కావచ్చు, మన పిల్లలకి కావచ్చు, జ్ఞానాన్ని బోధించాలి, వాళ్ళకి తెలియాలి. ఎట్లా పడితే అట్లా పెరిగే పిల్లలకి ఒక దారికి చూపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన మన అనుకునే మన యొక్క పిల్లలే, మన యొక్క జనరేషన్లో ఉన్న వాళ్ళే, మన యువతనే మనకి మనకే కుదిరే పరిస్థితులు లేని ఈ రోజుల్లో తర్వాత ఇంకెలాంటి పరిస్థితులు వస్తాయి? మాకు కాదు కదా, మేము ఎట్లయినా తిరుగుతాం, నా జీవితం కదా అని అనుకుంటున్నారు. సో నేనేమంటున్నా అంటే ఈరోజు ప్రతి యువతకి, యువత అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎలా బతకాలో తెలుస్తలేదు, ఎలా మాట్లాడాలో తెలుస్తలేదు. మన మన యొక్క sanatandharma గురించి మనం ఎంత విషయాలు తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే మనకి జీవితం ఉంటుంది. ఆ జీవితం ఉంటేనే నలుగురికి మనం బోధించవచ్చు, అద్భుతమైన సమాజాన్ని సృష్టించవచ్చు అనే విషయాలు మనం తెలుసుకోకుండా వాళ్ళు పెరుగుతున్నారు, మనం అంతే పెంచుతున్నాం, మనం కూడా లైట్ తీసుకుంటున్నాం. మొత్తం రకరకాల పరిస్థితులు అయితే జరుగుతూనే ఉన్నాయి, అవన్నీ చూస్తున్నాం, మళ్ళీ మౌనంగా ఉంటున్నాం. సో యూనిటీగా అందరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ జవాన్లు దేశం కోసం వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాలు చేస్తున్నారు. ధర్మం కోసం మనం ఏం పని చేయలేమా? ధర్మం కోసం ఏమి కూడా మనం మన యొక్క ఆలోచన కేటాయించలేమా? సో ఒక్కటి బాగా ఆలోచించండి, ఇది ముఖ్యం కూడా, ఇది అవసరం కూడా. ఎందుకంటే మనం ఎలా పెరుగుతాం పెరుగుతున్నాం అనేది ముఖ్యం, ఎలా బతుకుతున్నాం అనేది ముఖ్యం, ఎలా ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నాం అనేది ముఖ్యం. ఎట్లా పడితే అట్లా బతికేస్తున్నాం, ఎట్లా పడితే అట్లా లైట్ తీసుకుంటున్నాం, ఎక్కడ పడితే అక్కడ డ్యామేజ్ జరుగుతుంది, ఎట్లా పడితే అట్లా మన పైన దారుణమైన పరిస్థితులు కూడా తయారవుతున్నాయి. సో నేనేమంటున్నా అంటే స్పందించ యూనిటీగా స్పందిద్దాం, అందరం కలిసి యూనిటీగా ఉందాం.
నువ్వు వేరు నేను వేరు కాదు, మనమంతా అంత అందరం కూడా ఒకటే అని మనం తెలుసుకోవాలి. సో ఆ ఐక్యత వచ్చిన రోజే ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మనలో మనకే సెట్ అవుతలేదు, మనలో మనకే రకరకాల పరిస్థితులను మనమే క్రియేట్ చేసుకోవడం వల్ల ఇవన్నీ జరిగిపోతున్నాయి. సో నేనేమంటున్నా అంటే అజ్ఞానంగా బతకడం కన్నా కొద్దిగా జ్ఞానాన్ని సంపాదించుకుందాం, జ్ఞానాన్ని బోధిద్దాం, సాంగత్యంలో ఉందాం. కాబట్టి ఈ రోజున ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో మన పిల్లల్ని ఆర్ఎస్ఎస్ అయినా ఇస్కాన్లో కావచ్చు, టెంపుల్స్లో కావచ్చు, ఇలా తి తిప్పడం ముఖ్యం, అక్కడ పెంచడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనం వాళ్ళు ఎట్లా పెరుగుతుండ్రో మనం పట్టించుకోకపోతే, వాళ్ళు ఎట్లా వాతావరణంలో ఉంటుందో తెలి తెలుసుకోలేకపోతే తర్వాత వాళ్ళు కూడా దారుణమైన స్థితికి గురవుతారు. అలాంటి వాళ్ళ వల్ల కూడా మనకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. సో ఏది గొప్పతనమో తెలియాలి, ఏది గొప్పతనమో తెలుసుకునేలా పెంచాలి, ఏది మనది ఏది మంచి, ఈ విషయాలు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోగలిగితేనే సమాజం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంటికొకళ్ళు ధర్మం కోసం పనిచేయండి, ఇంటికొకళ్ళు ధర్మం కోసం పోరాడండి. ధర్మాన్ని కాపాడగలిగితే యూనిటీగా అద్భుతంగా స- సమాజం బాగుపడుతుంది. ఎందుకంటే ఇంత దారుణమైన పరిస్థితులు మనం బయట చూస్తున్నాం, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, ఎట్లా పడితే అట్లా ప్రవర్తిస్తున్నారు. సో it's not right, ఇది అస్సలు పద్ధతే కాదు. సో మనమంతా కరెక్ట్ లేకపోవడం వల్లనే కదా ఇదంతా జరుగుతుంది. ఒక్కసారి సనాతన ధర్మం గురించి మనం తెలుసుకోగలిగితే ఆటోమేటిక్గా మీకు స్పర్శ అనేది కలుగుతుంది. సో కాబట్టి నేను అదే చెప్తున్నా, ఏదో దాడి చేయాలి, ఏదో గొడవ పడాలి అనే ఉద్దేశంతో నేను మాట్లాడట్లేదు. మనం బతికే తీరు తెలుసుకోవాలి, మాట్లాడే పద్ధతి, మనం నేర్చుకునే జ్ఞానం కావచ్చు, మన ధర్మం కోసం మనం చేసే ప్రయత్నాలు కావచ్చు, ఇవి మనం తెలుసుకోగలిగితే, ఇది నలుగురికి పంచగలిగితే, మనలాంటి ఒక నలుగురు తయారైతే అది ఐక్యతతో మొదలవుతుంది. సో ఆ యొక్క ప్రయత్నంతో నేను ప్రయత్నిస్తున్నా.